ఎందుకో? ఎందుకో? నువ్వే రారా. రారా. నువ్వే రారా. నువ్వు రారా. ఓయ్, రారా. అక్షయ, రారా. రారా. ఇందా చాకి, బాయ్ పోతానా, రారా. నువ్వే రా. రావా? సరే, నువ్వు రా, పోదాం. పోతున్నా నేను, బాయ్ పోతున్నా. సరే, పోయిస్తానులే. రారా. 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 నువ్వు రారా. సరే, బాయ్. అక్షయ, బాయ్ రా. అక్షయ, బాయ్. వెళ్తాన్నాను నేను, మళ్ళీ రాను. ఇంతేనా? వస్తావా లేదా? లాస్ట్ బాయ్, వెళ్తానా. దా, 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 దా. బాల్ ఇంద్రా, నీ బాల్ ఎత్తుకొని వెళ్ళిపోతా. ఒరేయ్ అక్షయ, బాల్ ఎత్తుకొని వెళ్తానా. బాలు. రా. దా. దారా. ఒరేయ్ అక్కిగా. దారా. దారా. రారా. రావా? ఇదో బాల్, బాల్. దా, బాల్ తీసుకుందు. వద్దా? సరే, అలిగినావు కదా, సారీ. సరే, సారీ. సారీ రారా, తిట్టను రా. పోతే పోనీ, సారీ రారా. రే, మమ్మీ మిందే అలుగుతావా? రే గుండుగా. దంతుండడు వీడు, వీడికి అప్పుడే అలుగులు. రావా? సరే, నేను ఐస్ క్రీమ్ తీసుకొని వస్తానా? చాకీ, ఐస్ క్రీమ్. అప్పలు తెచ్చుకుంటానండ్రా. ఫ్రూట్స్.
ఇంతేనా? సరే బాయ్, వెళ్తాను అక్కి. అక్షయ బాయ్, అలుక్కోపో నువ్వే.